సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై సమర్పించే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతు తెలియజేయండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: ఎరుకుల యానాదుల సామాజిక వర్గాలకు చెందిన మా కాలనీ వాసుల్లో కొంతమందికి ఇళ్ల స్థలములు లేక పాజేడు కాలువ కట్ట మీద చిన్న చిన్న గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. వర్షాకాల సమయంలో కాలువలో నీళ్లతో నిండి ఉన్నప్పుడు పాములు, మండ్రగబ్బలు, కప్పలు వారి ఇళ్లలోకి వచ్చి వారి నివాసము కష్టతరంగా ఉంది. కట్ట మీద నివాసం ఉంటున్న వారందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించినచో వారి బాధలను నివారించిన వారు అవుతారు. అదేవిధంగా మా కాలనీలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కళ్యాణ మండపం నిర్మించుట వలన కాలనీ వాసులు దేవుని సన్నిధిలో శుభకార్యములు చేసుకొనుటకు వీలు కలుగుతుంది. కావున తమరు పైన ఉదహరించిన రెండు అంశములైన ఇళ్ల స్థలాల మంజూరు, కళ్యాణ మండపం నిర్మాణం చేయుటకు చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థిస్తున్నాము. ఇట్లు బాపట్ల మండలంలోని కంకటపాలెం గ్రామ ఎస్టీ కాలనీ వాసులు. ఈ అర్జీ గౌరవనీయులైన మన ప్రజాప్రతినిధులకు అందజేసినది. ధన్యవాదములు.